అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. Makararasi 2025 September 20 శనివారం, 21 ఆదివారం, 22 సోమవారం, 23 మంగళవారం. ఈ వీడియో మీ కంటపడితే మీ జీవితం మారిపోకుండా ఉండదు. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతాయి. మీరు వదిలేసిన కలలు మళ్లీ మీ ముందుకు వస్తాయి. దేవుడు మీకు ఒకే ఒక సందేశమిస్తున్నాడు. మానవుడు ఆగిపోవద్దు. కష్టాలే నిన్ను బలంగా చేస్తాయి. మకర రాశివారు, మీ జీవితం ఎప్పుడూ కష్టాలతో నిండి ఉంటుంది. మీరు సాధించే ప్రతి విజయం కష్టాల మీద గెలిచే శక్తితోనే వస్తుంది. అందుకే దేవుడు మీకు పరీక్షిస్తాడు, కాని వదిలిపెట్టడు. ఈ రాశిఫలాలు వింటున్నప్పుడు ఒకసారి గమనించండి. మీరు ఒకే రోజులో 3 సార్లు నెమలి, ఎద్దు లేదా నల్లకుక్క కనిపిస్తే అది శివుని ఆశీస్సులు వస్తున్నాయని సంకేతం. కలల్లో నీరు, గంగా, ఆలయం కనబడితే అది మీకు వచ్చిన ఆధ్యాత్మిక పిలుపు. మధ్యరాత్రి సమయంలో ఎవరో మీ పేరును పిలుస్తున్నట్టు వినిపిస్తే అది సాధారణం కాదు, అది దైవ సూచన. ఈ వీడియోను మీరు చివరి వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్లో తప్పక శివుడు అని రాయండి. అదే మీకు దైవ ఆశీస్సులను తెస్తుంది.
గ్రహస్థితి విశ్లేషణ, శని, గురు, కుజుడు ప్రభావం. మకర రాశి వారికి ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి చాలా కీలకమైనది. శనిగ్రహం మీ రాశికి అధిపతి కాబట్టి దాని ప్రభావం మిగతా రాశుల కన్నా మీపై ఎక్కువగా ఉంటుంది. శనిగ్రహం ఒక క్రమశిక్షణా గ్రహం. అది మీకు శ్రమ పెట్టిస్తుంది, సహనం నేర్పిస్తుంది, కానీ చివరికి మీరు అర్హత పొందిన ఫలితాన్నిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో శని మీ జీవితంలో ఒక పరీక్షాకాలం లాంటిది. మీరు గతంలో చేసిన పనులు, మీ శ్రమ, మీ కష్టాలు ఇవన్నీ ఇప్పుడు ఫలితాల రూపంలో తిరిగి వస్తాయి. శనిగ్రహం ఎప్పుడూ త్వరగా ఫలితమివ్వదు, అది ఆలస్యంగా ఇస్తుంది. కానీ ఒకసారి ఇస్తే దీర్ఘకాలం నిలిచే స్థిరమైన ఫలితాన్నిస్తుంది. గురుగ్రహం కూడా ప్రస్తుతం మీకు మార్గదర్శి పాత్ర పోషిస్తోంది. గురు అనేది జ్ఞానం, ఆధ్యాత్మికత, ఆశీర్వాదాల గ్రహం. ఇది మకర రాశి వారికి ఒక రహస్య శక్తినిస్తుంది. మీరు ఎదుర్కొనే కష్టాలు ఎంత పెద్దవైనా దాని వెనక ఆధ్యాత్మిక ఆశీర్వాదం దాగి ఉంటుంది. కుజుడు అంటే శక్తి, ధైర్యం, పోరాటం. మకర రాశివారు సాధారణంగా నిశ్శబ్దంగా శ్రమతో పనిచేస్తారు. కానీ కుజుడి ప్రభావం వల్ల మీరు లోపల దాగి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని వెలికి తీయగలరు. ఈ రోజుల్లో మీరు గమనించే మార్పులు చాలా బలంగా ఉంటాయి. ఒక నిర్ణయం, ఒక అడుగు మీ జీవితం మొత్తాన్ని మార్చేయగలదు.
గ్రహస్థితి చూస్తే ఇది మార్పు దశ. మీరు వదిలేసిన కలలు తిరిగి మీ ముందుకు వస్తాయి. మీరు గతంలో చేసిన తప్పుల ఫలితాలు మీకు గుర్తు చేస్తాయి. అదే సమయంలో మీరు చేసిన సత్కార్యాలు ఇప్పుడు ఆశీర్వాదాలుగా తిరిగి వస్తాయి. శనివారపు శక్తి, శనిగ్రహం పరీక్షించే సమయం. శనివారమనేది శనిగ్రహానికి సంబంధించిన రోజు. మకర రాశి వారికి శనివారం ప్రత్యేకంగా ఒక పరీక్షలా ఉంటుంది. మీరు ఈ రోజు చేసే పనులు, మీ కృషి, మీ మనసులో వచ్చే ఆలోచనలు ఇవన్నీ ఒక జీవిత మార్పు సంకేతంగా ఉంటాయి. శనిగ్రహం పరీక్షిస్తే కష్టాలిస్తుంది. మీకు అనుకున్నది జరగదు. మీరు చేసిన శ్రమ వృధా అయినట్టు అనిపిస్తుంది. కాని ఇక్కడ ఒక సత్యం దాగి ఉంటుంది. శనిగ్రహం ఎప్పుడూ మీ కష్టాన్ని వృధా చేయదు. అది కేవలం సహనాన్ని పరీక్షిస్తుంది. మీరు ఆ పరీక్షను తట్టుకుని ముందుకు వెళితే అది మీకు దశల వారీగా ఫలితాలిస్తుంది. శనివారంలో మకర రాశివారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వాదోపవాదాలు తప్పించుకోవాలి. కొత్త పనుల కంటే పాత పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. సహనం కోల్పోవద్దు. పెద్ద నిర్ణయాలు ఆలస్యం చేయాలి. ఈరోజు మీకు ఒక దేవుడు పంపించే సంకేతముంటుంది. అది ఒక మాట రూపంలో కావచ్చు, ఒక కల రూపంలో కావచ్చు, లేదా ఒక వ్యక్తి రూపంలో కావచ్చు. మీరు దాన్ని గమనిస్తే మీ జీవితంలో కొత్త మార్గం తెరుచుకుంటుంది. ఆదివారం శాంతి, కుటుంబ సంబంధాలలో సమతౌల్యం. ఆదివారం మకర రాశి వారికి కుటుంబ జీవితం, సంబంధాలు, భావోద్వేగాల పరంగా ఒక ప్రత్యేకమైన రోజు. ఈరోజు మీరు గమనించేది మాటల ప్రభావం. మీరు చెప్పే మాటలు ఇతరులకు శాంతినివ్వగలవు లేదా వారిని బాధించగలవు. కాబట్టి ఆదివారం మీ మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలి. కుటుంబంలో కొంతకాలంగా ఉన్న విభేదాలు, అపార్థాలు ఈరోజు తగ్గే అవకాశం ఉంది. మీకు దూరంగా ఉన్న బంధువులు, మీతో సంబంధం తెంచుకున్న స్నేహితులు వారు మళ్లీ మీ జీవితంలోకి రావచ్చు. మీరు విన్న ఒక మాట, ఒక సలహా, ఒక సూచన అది దేవుడు పంపిన సందేశమే అవుతుంది. ఆదివారం మీరు తప్పక గమనించాల్సిన విషయం సమతౌల్యం. మీరు పనిలో, డబ్బులో, భవిష్యత్తులో ఎక్కువగా మునిగిపోతే మీ కుటుంబం మీకు దూరమవుతుంది. ఆదివారం అనేది మీకు ఒక గుర్తింపు. కుటుంబం లేకుండా మనిషి అసంపూర్ణుడు. అందుకే ఈరోజు కుటుంబంతో సమయం గడపండి. పెద్దల మాట వినండి. పిల్లలతో నవ్వండి. జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడండి.
ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న తాకుతుంది. నేను నా కుటుంబానికి ఎంత సమయం ఇస్తున్నాను? ఆ ప్రశ్నకు మీ సమాధానం మీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. సోమవారం ప్రారంభం, ఉద్యోగ, వ్యాపార మార్పుల శుభారంభం. సోమవారం అనేది చంద్రునికి సంబంధించిన రోజు. చంద్రుడు మనసు, భావోద్వేగాలు, ఆలోచనలకు అధిపతి. ఈరోజు మకర రాశి వారికి పని, ఉద్యోగం, వ్యాపారం పరంగా కొత్త ఆరంభం కనిపిస్తుంది. మీరు అనుకున్న పదోన్నతి, మీరు ఎదురుచూస్తున్న అవకాశం, మీరు ఆశిస్తున్న ఒప్పందం, ఇవి సోమవారం నుంచి ముందుకు కదులుతాయి. మీ కృషి ఫలించడం మొదలవుతుంది. చిన్న చిన్న మార్పులు, కొత్త పరిచయాలు, కొత్త పనులు, ఇవన్నీ మీ భవిష్యత్తును నిర్మించడం మొదలు పెడతాయి. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా జీవితాన్ని మార్చే పెద్ద అడుగుగా మారుతుంది. ఉద్యోగస్తులు కొత్త పనులు నేర్చుకునే అవకాశం పొందుతారు. వ్యాపారులు కొత్త పెట్టుబడులు, కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు పొందుతారు. విద్యార్థులు కూడా తమ చదువులో ఒక స్పష్టత పొందుతారు. సోమవారం ఒక ఆరంభం మాత్రమే. మీరు దాన్ని జాగ్రత్తగా ఉపయోగిస్తే అది మీ భవిష్యత్తుకు బలమైన బునియాదుగా మారుతుంది. మంగళవారం శక్తి, ధైర్యం, నిర్ణయం తీసుకునే సమయం. మంగళవారం అనేది కుజుడికి సంబంధించిన రోజు. ఇది ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక. మకర రాశి వారికి ఈరోజు ప్రత్యేకంగా నిర్ణయం తీసుకునే శక్తి లభిస్తుంది. మీరు చాలా రోజులుగా ఆలోచిస్తున్న ఒక నిర్ణయం, ఒక అడుగు ఈరోజు మీ చేతిలో ఉంటుంది. మంగళగ్రహం అనేది పోరాట శక్తి. ఇది మీలో ఉన్న భయాలను తొలగిస్తుంది. మీరు ఇంతకాలం వెనక్కి తగ్గిన పనులు, మీరు భయపడ్డ సవాళ్లు, ఇవన్నీ ఇప్పుడు మీ ముందుకు వస్తాయి. కానీ ఈసారి మీరు వెనక్కి తగ్గరు. మీలో ఉన్న శక్తి మీకు ముందుకు నడిపిస్తుంది. ఈరోజు మీరు గమనించేది ఒక స్పష్టత. ఏమి చెయ్యాలి, ఎవరిని నమ్మాలి, ఎక్కడ నిలబడాలి, ఇవన్నీ స్పష్టంగా మీకు అర్థమవుతుంది. దేవుడు మీకు ఈరోజు ఒక సంకేతం ఇస్తాడు. ఆ సంకేతం ఇలా ఉంటుంది: ఇకపై భయపడవద్దు, ధైర్యంగా ముందు సాగు, నేను నీతోనే ఉన్నాను. మంగళవారమనేది నూతన ధైర్యానికి, కొత్త ప్రయాణానికి ఆరంభం.
ఆర్థిక స్థితి, డబ్బు ప్రవాహం ఎక్కడి నుండి వస్తోంది, ఎక్కడ లీకవుతోంది? మకర రాశివారు ఆర్థిక వ్యవహారాల్లో ఎప్పుడూ జాగ్రత్తగా ఉంటారు. మీరు సంపాదించే ప్రతి రూపాయి కష్టపడి సంపాదించినదే. ఈ సమయంలో డబ్బు ప్రవాహం పెరుగుతుంది, కానీ అదే సమయంలో లీకులు కూడా కనిపిస్తాయి.
ఆదాయ వనరులు ఒక్కటే కాకుండా కొత్త మార్గాల ద్వారా వస్తాయి. మీరు ఉద్యోగస్తులైతే అదనపు పనుల ద్వారా, ఫ్రీలాన్స్ లేదా సైడ్ వర్క్ ద్వారా ఆదాయం పెరుగుతుంది. వ్యాపారస్తులైతే కొత్త కస్టమర్లు వస్తారు, కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీరు ఊహించని చోట ఒక అవకాశం వస్తుంది. కానీ డబ్బు ఎక్కువగా వచ్చినట్టే ఎక్కువగా ఖర్చవుతుంది. ముఖ్యంగా అనవసర ఖర్చులు, స్నేహితుల ఒత్తిడితో లేదా ఆకర్షణతో జరిగే వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. కొందరు మకరరాశివారు పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. అది డబ్బు నిలకడను కష్టతరం చేస్తుంది. మీకు ఒక సూచన ఏమిటంటే, మీరు వచ్చే రూపాయికి విలువ ఇవ్వాలి. ఖర్చు పెట్టే ముందు ఆ ఖర్చు నిజంగా అవసరమా అనే ప్రశ్న వేసుకోవాలి. ఈ కాలంలో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. కనుక జాగ్రత్తగా అడుగువేయాలి. ఉద్యోగం, వ్యాపారం. కొత్త అవకాశాల రాక. మకర రాశివారు ఉద్యోగం, వ్యాపారంలో ఈ కాలంలో కొత్త అవకాశాలను పొందుతారు. మీరు గతంలో చేసిన కృషి, మీ శ్రమ, మీ క్రమశిక్షణ ఇప్పుడు మీకు ఫలితాలనిస్తుంది. ఉద్యోగస్తుల విషయానికి వస్తే కొత్త ప్రాజెక్టులు మీ చేతికి వస్తాయి. మీరు చేసిన పనికి గుర్తింపు వస్తుంది. కొందరికి పదోన్నత అవకాశాలు ఉంటాయి. మీరు అనుకున్న పదవి దూరంగా అనిపించినా ఇప్పుడు దగ్గరగా వస్తుంది. మేనేజ్మెంట్ లేదా ఉన్నతాధికారుల నుండి మీ పనికి ప్రశంస వస్తుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే కొత్త భాగస్వాములు లేదా కొత్త కస్టమర్లు రావచ్చు. మీరు ఇప్పటివరకు ప్రయత్నించిన వ్యాపారం విఫలమైనా ఇప్పుడు కొత్త ఆలోచనతో ముందుకు వస్తే విజయం పొందగలరు. ముఖ్యంగా వ్యాపారంలో సాంకేతికత, నూతన ఆవిష్కరణలు ఉపయోగిస్తే మీరు లాభం పొందుతారు. ఈ సమయంలో ఒక జాగ్రత్త అవసరం. మిమ్మల్ని మోసం చెయ్యాలనుకునే వ్యక్తులు దగ్గర్లో ఉంటారు. నకిలీ మాటలు చెప్పి మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలనుకుంటారు. కాబట్టి నమ్మకద్రోహులు ఎవరూ లేరని భావించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీరు నమ్మిన వారితోనే ముందుకు సాగాలి. విద్యార్థులకు కృషి ఫలించే సమయం. మకర రాశి విద్యార్థుల కోసం ఈ కాలం శ్రమ ఫలించే సమయం. మీరు గత కొన్ని నెలలుగా చేసిన కష్టపడి చదువుకున్న సమయం వృధా కాలేదు. ఇప్పుడు ఆ కృషికి ఫలితం వస్తుంది. పరీక్షలు, పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు ఏ విషయంలో అయినా మీకు విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు సీరియస్గా దృష్టి సారించి చదివితే మంచి ఫలితాలు పొందుతారు. కొందరు మకరరాశి విద్యార్థులు విదేశీ చదువుల కోసం ప్రయత్నాలు చేస్తారు. ఆ మార్గంలో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ సమయంలో విద్యార్థులు గమనించాల్సింది ఏకాగ్రత. ఎందుకంటే ఈ కాలంలో చుట్టుపక్కల వ్యక్తులు, సోషల్ మీడియా, స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. చదువు మీద దృష్టి తప్పించగల పరిస్థితులు వస్తాయి. కాబట్టి మకర రాశి విద్యార్థులు ఒక లక్ష్యం పెట్టుకుని దానిమీదే దృష్టి పెట్టాలి.
మీరు ఇప్పుడు పెట్టే శ్రమ భవిష్యత్తులో మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ కాలం మీకొక బంగారు అవకాశం. దాన్ని వదులుకోవద్దు. ప్రేమ, వివాహ జీవితం, భావోద్వేగ మార్పులు. ప్రేమ మరియు వివాహ జీవితంలో మకర రాశి వారికి భావోద్వేగపూర్వక మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు సైలెంట్గా లోలోపల ఆలోచిస్తూ ఉండే స్వభావం కలవారు. కానీ ఈ సమయంలో మీ మనసులోని భావాలు బయటపడతాయి. ప్రేమలో ఉన్నవారికి సంబంధం బలపడుతుంది. మీరు ఒకరిపై ఒకరు నమ్మకం పెంచుకుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అపార్థాలు పెద్దవిగా మారే ప్రమాదం ఉంటుంది. కాబట్టి భావోద్వేగాలను నియంత్రించడం, మాటల్లో జాగ్రత్త అవసరం. వివాహితుల విషయానికి వస్తే దాంపత్య జీవితంలో సౌఖ్యం పెరుగుతుంది. కుటుంబం, పిల్లలు, భాగస్వామితో గడిపే సమయం మీకు ఆనందాన్నిస్తుంది. గతంలో ఉన్న విభేదాలు తగ్గి ఒకరికొకరు అర్థం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఇంకా కొన్ని మకర రాశి వారికి ఈ సమయంలో వివాహ సంబంధమైన మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న పెళ్లి విషయాలు ముందుకు కదులుతాయి. కొత్త సంబంధాలు రావచ్చు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది అహంకారం దూరం పెట్టాలి. చిన్న చిన్న విభేదాలు పెద్ద సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి ప్రేమలో, వివాహంలో సహనం అవసరం. కుటుంబం, పెద్దల ఆశీస్సులు, పిల్లల సంతోషం. కుటుంబ జీవితం ఈ కాలంలో మకర రాశి వారికి ఒక బలమైన ఆధారమవుతుంది. మీరు ఎంత కష్టంలో ఉన్నా మీకు కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు మీకు దారి చూపిస్తాయి. పెద్దలతో గడిపే సమయం మీకు శక్తినిస్తుంది. వారు చెప్పే మాటలు ఈ సమయంలో మీకు దేవుడు పంపిన సూచనల్లాంటివి. మీరు వినాల్సిన ఒక మాట, ఒక సలహా, అది మీ జీవితాన్ని మార్చేస్తుంది. పిల్లల విషయానికి వస్తే వారి విజయాలు మీకు ఆనందాన్నిస్తాయి. వారు చదువులో, ఆటలో లేదా ఇతర రంగాల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. వారి భవిష్యత్తు గురించి మీరు ఆందోళన పడుతున్నా ఇప్పుడు మీరు కొంత విశ్రాంతి పొందుతారు. కుటుంబంలో కొన్ని చిన్న విభేదాలు వచ్చినా అవి పెద్ద సమస్యలకు దారితీసే అవకాశం లేదు. బదులుగా అవి మీరు మరింతగా కలిసికట్టుగా ఉండేలా చేస్తాయి. ఈ సమయంలో మీ కుటుంబం మీకు భరోసా. మీరు కష్టాలను ఎదుర్కొనే శక్తి కుటుంబం వల్లే వస్తుంది. కాబట్టి కుటుంబంతో గడిపే ప్రతి క్షణాన్ని విలువైనదిగా భావించాలి.
ఆరోగ్యం, శారీరక మానసిక ఆరోగ్య సూచనలు. మకర రాశివారు సహజంగానే కష్టపడే స్వభావం కలవారు. మీరు ఆగకుండా పనిచేస్తారు. విశ్రాంతికి సమయం ఇవ్వరు. ఈ స్వభావం వల్ల శారీరక ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నడుము నొప్పి, కీళ్ల నొప్పులు, రక్తపోటు సంబంధిత సమస్యలు ఈ కాలంలో గమనించవచ్చు. మీరు ఈ సమయంలో శరీరానికి అవసరమైన విశ్రాంతి ఇవ్వాలి. నిద్రలో లోపం ఉంటే అది మానసిక ఆరోగ్యాన్ని కూడా దెబ్బతీస్తుంది. ఆందోళన, ఒత్తిడి ఎక్కువై పనిలో ఏకాగ్రత తగ్గుతుంది. అందువల్ల ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం, ప్రాణాయామం లేదా యోగా చేయటం చాలా అవసరం.
ఆహారపు అలవాట్లలో కూడా జాగ్రత్త అవసరం. మసాలా, ఆయిల్ ఎక్కువగా తినడం వల్ల జీర్ణకోశ సమస్యలు వస్తాయి. కాబట్టి తేలికైన ఆహారం తీసుకోవాలి. నీరు ఎక్కువగా తాగాలి. మానసిక ఆరోగ్యం విషయానికి వస్తే మీకు కొంత నిరుత్సాహం కలగొచ్చు. మీరు చేసిన కృషికి ఫలితం ఆలస్యమైతే మానసికంగా దిగులు వస్తుంది. కానీ ఇది శనిగ్రహ పరీక్ష మాత్రమే. మీరు సహనం పాటిస్తే మీకు శారీరకంగా మరియు మానసికంగా శక్తి తిరిగి వస్తుంది. దేవుడు పంపించే సంకేతాలు, కలలు, జంతువులు, సంఖ్యలు. మకర రాశివారు ఈ కాలంలో దేవుడు పంపించే సంకేతాలను గమనిస్తారు. దేవుడు ఎప్పుడూ నేరుగా మనతో మాట్లాడడు. ఆయన కలల రూపంలో, జంతువుల రూపంలో, సంకేతాల రూపంలో మనకు సందేశమిస్తాడు. కలలలో నీరు, నది, సముద్రం కనిపిస్తే అది మీ జీవితం కొత్త దిశలో ప్రవహించబోతోంది అని అర్థం. ఆలయం లేదా దీపం కనిపిస్తే అది దైవ కృప లభిస్తున్నదని సంకేతం. జంతువుల విషయంలో మీకు నల్ల కుక్క, నెమలి, ఎద్దు కనిపిస్తే అది శివుని సంకేతం. ఈ జంతువులు మీ దారిలో మూడుసార్లు కనబడితే అది స్పష్టమైన సూచన. సంఖ్యల రూపంలో కూడా దేవుడు సంకేతాలు ఇస్తాడు. ఉదాహరణకు మీరు పదే పదే 11, 22, 33 వంటి డబుల్ సంఖ్యలు చూస్తే అది దైవ సహాయం మీతో ఉంది అని అర్థం. ఈ సంకేతాలను లైట్గా తీసుకోకూడదు. ఇవి యాదృచ్ఛికం కాదు. ఇవి దేవుడు మీకు చెప్పే మార్గదర్శకాలు. వాటిని అర్థం చేసుకుంటే మీ జీవితంలో పెద్ద మార్పులు వస్తాయి. శని కృప, శని పరీక్ష ఒకే సమయంలో లాభం మరియు సవాలు. శని అనే గ్రహం అనేది మకర రాశివారికి అధిపతి. కాబట్టి దాని ప్రభావం చాలా గాఢంగా ఉంటుంది. శని ఒకవైపు కష్టాలు ఇస్తుంది, మరోవైపు ఫలితాలు కూడా ఇస్తుంది. శని పరీక్షించే సమయం అంటే మీరు ఎంత కష్టపడతారో చూడడం. అది ఒక గురువు లాంటిది. మొదటి కఠినంగా బోధిస్తుంది, తరువాత జ్ఞానమిస్తుంది. ఈ కాలంలో మకర రాశివారు కష్టాలను ఎదుర్కొంటారు. ఆలస్యం, నిరుత్సాహం, అడ్డంకులు వస్తాయి. కాని అదే సమయంలో శనిగ్రహ కృప కూడా ఉంటుంది. మీరు ఓపిక పట్టినంతవరకు మీ జీవితంలో నిలకడైన ఫలితం వస్తుంది. శని కృప అంటే మీరు ఒకసారి పొందిన ఫలితం మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఇతర గ్రహాలు ఇచ్చే ఫలితాలు తాత్కాలికం, కాని శని ఇచ్చే ఫలితాలు దీర్ఘకాలం ఉంటాయి. మకర రాశివారికి శని ఇప్పుడు ఒకే సమయంలో పరీక్షాకాలం మరియు కృపాకాలం. ఇది ద్వంద్వ స్వభావం. మీరు పరీక్షను దాటితే మీకు లభించే కృపను ఎవ్వరూ ఆపలేరు. గతంలో చేసిన తప్పులు, ఇప్పుడు వాటి ఫలితాలు ఎలా ఎదుర్కోవాలి?
మనిషి ఎప్పుడూ తప్పులు చేస్తాడు. మకర రాశివారు కూడా గతంలో కొన్ని తప్పులు చేశాడు. కొన్ని నిర్ణయాలు తొందరపాటులో తీసుకున్నారు. కొందరిని నమ్మి మోసపోయారు. కొందరికి అనవసరంగా నష్టం చేశారు. ఈ కాలంలో ఆ తప్పుల ఫలితాలు తిరిగి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది శనిగ్రహ నియమం. గతంలో చేసిన కర్మలు తిరిగి వస్తాయి. ఇది తప్పించలేని సత్యం. కాని ఇక్కడ ఒక మార్గముంది. మీరు ఆ తప్పులను అంగీకరిస్తే, వాటి నుంచి పాఠం నేర్చుకుంటే దేవుడు మీకు మన్నింపు ఇస్తాడు. మీరు అహంకారం వదిలి వినమ్రతతో ఉంటే మీ తప్పులు పెద్ద నష్టాన్ని కలిగించవు. బదులుగా అవి మీ జీవితానికి పాఠాలుగా మారతాయి. కాబట్టి మకర రాశివారు ఇప్పుడు చేసే పని ఏమిటంటే గతాన్ని పరిశీలించడం. ఎక్కడ తప్పు జరిగిందో గుర్తించాలి. ఆ తప్పును మళ్లీ చేయకూడదు. అదే దేవుడు కోరుకునే మార్గం. మంచి పనుల ఫలితాలు, దైవ ఆశీస్సులు. గతంలో మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు ఫలితాలు ఇస్తాయి. మకర రాశివారు కష్టపడేవారు, సహాయం చేసే స్వభావం కలవారు. మీరు ఎవ్వరికైనా సహాయం చేసినా, అది చిన్నదైనా పెద్దదైనా, ఆ ఫలితం ఇప్పుడు మీకు ఆశీస్సుల రూపంలో వస్తుంది. మంచి పనులు ఎప్పుడూ వృధా కావు. మీరు ఒక ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టినా, ఒకరిని ధైర్యపరిచినా, ఒకరికి సహాయం చేసినా అది ఇప్పుడు మీకు తిరిగి వస్తుంది. దేవుడు ఈ సమయంలో మీకు ఒక ప్రత్యేక బహుమతి ఇస్తాడు. అది డబ్బు రూపంలో కావచ్చు, ఆరోగ్యం రూపంలో కావచ్చు, సంబంధాల రూపంలో కావచ్చు. కాని మీరు దాన్ని ఖచ్చితంగా గమనిస్తారు. మంచి పనులు మీకు రక్షణ కవచంలా ఉంటాయి. కష్టకాలంలో అవే మీకు బలమిస్తాయి. శని కూడా మంచి పనులు చేసిన వారిని ఎప్పుడూ వదిలిపెట్టదు. అది ఆలస్యంగా అయినా ఫలితమిస్తుంది.
కుటుంబ కలహాలు తగ్గుముఖం పట్టే సమయం. మకర రాశివారికి గతంలో ఇంటి వాతావరణం కొంత టెన్షన్తో ఉండి ఉండవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపార్థాలు, మాటల యుద్ధాలు, ఒత్తిడులు ఎదుర్కొన్నట్టే ఉంటుంది. కాని ఈ రోజులలో ఆ కలహాలు తగ్గిపోతున్నాయి. కుటుంబ బంధాలు కొత్తగా మలుపు తీసుకుని సఖ్యత దిశగా వెళ్లబోతున్నాయి. పెద్దలు మీపై చూపించే ఆశీస్సులు మీ మనసుకు శాంతి కలిగిస్తాయి. పిల్లల చదువులు బాగుంటాయి. దాంపత్య జీవితంలో కొత్త వెలుగులు కనిపిస్తాయి. దీనివలన మీరు ఎప్పటినుంచో కోరుకున్న ప్రశాంతత ఈ మధ్యలో లభిస్తుంది. వ్యాపారం మరియు కొత్త అవకాశాలు. మకరరాశి వారికి ఈ వారం వ్యాపారం లేదా కొత్త ప్రాజెక్టులపై దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. గతంలో ఆగిపోయిన డీల్స్ ఇప్పుడు మళ్లీ మెల్లగా కదులుతాయి. కొత్తగా పెట్టుబడులు పెట్టదలిచిన వారు జాగ్రత్తగా ఆలోచిస్తే లాభాలు పొందగలరు. ప్రత్యేకంగా శనివారం, సోమవారం రోజులు వ్యాపారంలో కొత్త అవకాశాలను తెస్తాయి. మీ కృషి మీద విశ్వాసం పెట్టుకుని ముందుకు నడిస్తే చిన్న చిన్న అవాంతరాలు ఉన్నా చివరికి విజయం మీదే అవుతుంది. సహచరులతో మాట్లాడేటప్పుడు సహనం పాటిస్తే వారి నుండి కూడా మీకు సహకారం వస్తుంది. ఆధ్యాత్మిక శక్తి మరియు దేవుని దయ.
మకర రాశివారు ఈ సమయంలో ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆకర్షితులవుతారు. మందిర సందర్శన, శివారాధన, వ్రతాలు చేసే ఆలోచన కలుగుతుంది. మీరు చేసే ప్రార్థనలు ఫలిస్తాయి. దేవుని ఆశీర్వాదంతో మీ జీవితం కొత్త మార్గంలో నడుస్తుంది. శత్రువులు మీకు హాని చెయ్యాలని చూసినా దేవుని దయతో వారు మీ ముందే ఓడిపోతారు. మీరు పొందే ఈ ఆధ్యాత్మిక శక్తి మీ మనసుకు శాంతి, ధైర్యం కలిగిస్తుంది. ఏదైనా పని చేయడానికి ముందే మీరు సత్యం, ధర్మం వైపు నిలబడతారు. అదే మీకు విజయాన్ని దగ్గర చేస్తుంది. మీరు చేసే ప్రతి అడుగు భవిష్యత్తులో ఒక కొత్త వెలుగును తెస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు. మకర రాశివారు ఆరోగ్యం విషయంలో ఈ కాలంలో జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న జలుబు, అలసట, మానసిక ఒత్తిడి రావచ్చు. అధికంగా పనులు చేసుకోవడం వల్ల శక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. కాబట్టి మీ జీవనశైలిని సరిచేసుకోవాలి. క్రమబద్ధమైన ఆహారం, సమయానికి నిద్ర, యోగా లేదా ధ్యానం చేయడం మీకు అవసరం. ఈ సమయంలో మీరు అనుసరించే ఆరోగ్య నియమాలు భవిష్యత్తులో కూడా మీకు ఉపశమనం కలిగిస్తాయి. కాబట్టి మీరు శరీరానికి, మనసుకు విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. భవిష్యత్ మార్పులు మరియు జీవన పాఠాలు. మకర రాశివారు ఈ వారం ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుంటారు. జీవితం ఎప్పటికీ ఒకేలా ఉండదు. మార్పులు తప్పనిసరి. ఈ మార్పులు కొన్నిసార్లు నొప్పిని ఇస్తాయి, కానీ అవే మన భవిష్యత్తును బలపరుస్తాయి. మీరు ఎదుర్కొన్న కష్టాలు మీకు అనుభవాన్ని ఇచ్చాయి. రాబోయే రోజులు మీ కృషిని గౌరవిస్తాయి. మీరు పెట్టిన శ్రమ వృధా కాదు. దాని ఫలితాన్ని త్వరలోనే పొందబోతున్నారు. మీ ఆత్మవిశ్వాసం, ధైర్యం, నిబద్ధత ఇవే మీ జీవితాన్ని మార్చే అసలైన తాళాలు. మీరు చేసే ప్రతి అడుగు భవిష్యత్తులో ఒక కొత్త వెలుగును తెస్తుంది.
చివరగా మకర రాశి వారికి నా సూచన, శివుణ్ణి ఆరాధించండి. ఈ రోజుల్లో ప్రతిరోజూ ఒకసారి ఓం నమః శివాయ మంత్రం జపించండి. మీ జీవితం మొత్తాన్ని మార్చే దైవకృప మీకు దక్కుతుంది. ఇది మీ Astrologer Balaji ఇచ్చే 100% ప్రిడిక్షన్. మకర రాశివారు మీరు ధైర్యంగా ముందుకు సాగండి. దేవుడు మీతోనే ఉన్నాడు.